ఎన్నికల ప్రచారంలో భాగంగా కడప జిల్లా యర్రగుంట్ల పట్టణంలో నిర్వహించిన ఎన్డీఏ కూటమి రోడ్ షో కార్యక్రమంలో జమ్మలమడుగు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డికి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. యర్రగుంట్ల 4 రోడ్ల కూడలి అంతా ఒక జనసంద్రంగా మారింది. ఆ తదనంతరం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రజల పట్ల ప్రేమతో సొంత నిధులతో ఖర్చు పెట్టే మెంటాలిటీతో ఎర్రగుంట్ల మున్సిపాలిటీని ఎక్కడ లేని విధంగా అభివృద్ధి చేశానన్నారు. మార్కెట్ యార్డ్ స్థలం 1 ఎకరం మున్సిపాలిటీకి అప్పచెప్పి బిల్డింగ్లు కట్టించానన్నారు. ఎర్రగుంట్ల టౌన్లో 3 సబ్ స్టేషన్ కు పక్కన పల్లెలో 3 సబ్ స్టేషన్లు కట్టించానన్నారు. ఒక ఓటు సైకిల్ గుర్తుకు, ఇంకొక ఓటు కమలం గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి నన్ను ఎమ్మెల్యేగా, భూపేష్ రెడ్డిని ఎంపీగా గెలిపించాలని కోరారు.
సంక్షేమం, దానికి తోడు ప్రేమతో సొంత నిధులతో ఖర్చు పెట్టే మెంటాలిటీతో నేను ఈ యొక్క మున్సిపాలిటీ ఎర్రగుంట్లను ఎక్కడ లేని విధంగా అభివృద్ధి చేసిన విషయం నిజమైతే గట్టిగా చప్పట్లు కొట్టమని కోరుతున్నా. నేను వచ్చిన తర్వాతనే ఎర్రగుంట్ల మున్సిపాలిటీకి పక్కనే బస్టాండ్ క్లియర్ అయిన విషయం వాస్తవమైతే చప్పట్లు కొట్టండి. ఆ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ చేపించేది నిజమైతేనే చప్పట్లు కొట్టండి. ఆ బైపాస్ రోడ్డు నిజమైతేనే చప్పట్లు కొట్టండి. ఆ కోగటం రోడ్డు వేపించేది నిజమైతే చప్పట్లు కొట్టండి. అన్నగుర్తి రోడ్డు నిజమైతేనే చప్పట్లు కొట్టండి. సందులలో సీసీ రోడ్లు వేసినది నిజమైతేనే చప్పట్లు కొట్టండి. తాగునీళ్లు పెంచేది నిజమైతేనే చప్పట్లు కొట్టండి. ఊరి బయట ఇల్లు కట్టించేది నిజమైతేనే చప్పట్లు కొట్టండి. ప్రతి చోట ఇంటి నిర్మాణం పూర్తయిందంటేనే చప్పట్లు కొట్టండి. నేను మెడికల్ క్యాంపు పెట్టినది నిజమైతేనే చప్పట్లు కొట్టండి. 3 కాలేజీలు నిర్మాణము చేసినది. ఐసీఎల్ 2 ఫ్యాక్టరీలో జరిగే అవకతవకలు, భారతీ ఫ్యాక్టరీలో జరిగే అవకతవకలు, ఆ అటువైపు దాల్మియా ఫ్యాక్టరీలో జరిగే అవకతవకలు, థర్మల్ కేంద్రం కూడా మూయాలని చూస్తున్నారు. ఈ అవకతవకలన్నీ బయటికి తీస్తా, మీ అందరినీ కూర్చోబెట్టుకుంటా, నేనే ముందరుంటా, నేనుంటా. నేను వాళ్ళ ఫ్యాక్టరీ హత్య చేస్తే మీ అందరి సమక్షంలో మీ అనుకున్న పనులు ఎవ్వడు ఏ చిన్న తప్పు చేసినా వాళ్ళకు రావాల్సిన కార్మికులకు ప్రమోషన్లు రాకుండా వాళ్ళకు ఉద్యోగాలు తీసేస్తామని కూడా నేనుండా దగ్గర. దుమ్ము లేపుతానా లేదా? మీకు ధైర్యం ఉందా లేదా? నాకు ధైర్యం ఉందా లేదా? మనం అందరం కలిస్తే ఏమవుతుంది? అతి చేసిన వాళ్ళకు చెక్కు పడుతుందా లేదా? వాళ్ళు కూడా అతి చేస్తే.